సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగట్లేదు, కేవలం మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి. ఈ ఛానల్ నుంచి వచ్చే డబ్బులు కూడా మేము తీసుకోవట్లేదు కాబట్టి మాకు సబ్స్క్రిప్షన్ వద్దు, కావాలంటే అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కానీ మాకు కావాల్సింది ఏంటంటే మీరు ఇచ్చే సపోర్ట్. అదే రకంగా ఒక్క కామెంట్తో చాలు మాకు సపోర్ట్. రాశి నక్షత్రాన్ని కామెంట్ చేసేస్తే మాకు మీరు కొండంత బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఒక్క వెయ్యి కామెంట్లు టార్గెట్. దయచేసి కామెంట్ ఇచ్చి వీడియో చూడడం ఖండించండి. ఫిబ్రవరి ఇరవై రెండు ఆదివారం నాడు ఉదయం నుంచి కూడా గ్రహాలకు సంబంధించినటువంటి గతుల్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. చిన్న చితకవు కాదు. కుంభరాశిలోంచి ముఖ్యంగా కుజుడి యొక్క ప్రవేశం, బుధాదిత్య యోగాల ప్రభావంతో అన్ని రాశుల వాళ్ళకి కూడా కనక వర్షం కురవబోతుంది. నిరుద్యోగులకు విదేశీ ఉద్యోగ అవకాశాలు, వ్యాపారులకి భారీ లాభాలు రావడం, రాజకీయ నాయకులకి పదవీ యోగం కలగడం, ఇవన్నీ జరగబోతున్నాయి. సో ఏ ఏ రాశుల వారికి ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి అటు ఈ రోజు నుంచి ఎలా ఉండబోతుంది? మేషరాశి. మేషరాశి వారికి ఫిబ్రవరి ఇరవై రెండు ఉదయం నుంచి కూడా అదృష్టం తలుపు తడుతుంది. కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఆకస్మిక ధనలాభం రాబోతోంది, డౌటే లేదు. IT, software ఇంజనీర్లో ఉన్న వాళ్ళకి అమెరికా, కెనడా వంటి దేశాలకి ఆన్ సైట్ అప్రూవల్స్ రాబోతున్నాయి. గతంలో ఆగిపోయినటువంటి బాకీలన్నీ ఒక్కసారిగా వసూలవుతాయి. రాజకీయంగా కూడా మీకు అనుకూల పౌలు అనిపిస్తున్నాయండి. సో ఆయా పార్టీల్లో కీలక బాధ్యతలు ఉంటాయి. సో మీ ఆత్మవిశ్వాసం కూడా తద్వారా రెట్టింపు అవుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి కెరీర్ పరంగా గోల్డెన్ పీరియడ్ ప్రారంభం కాబోతుంది. వృషభ రాశి అంటే కుజుడి సంచారం వల్ల ఉద్యోగంలో భారీ ప్రమోషను, జీతంలో భారీ పెరుగుదల ఇవన్నీ ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి భారీ డీల్స్ కుదిరే పరిస్థితి కనిపిస్తుంది. అంతర్జాతీయ వ్యాపారాలు చేసేవారికి విదేశీ కరెన్సీ రూపంలో ఒక్కసారిగా మీకు లాభాలు అందుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. రాజకీయాల్లో మీ మాటకి విలువ పెరుగుతుంది. ప్రత్యర్థులు కూడా మీ మాట వింటారు చెప్పింది. సో మిథున రాశి జాతకం చూస్తే మిథున రాశి పరిస్థితి విదేశీ ప్రయాణాలకు అత్యంత అనుకూల సమయం ఇది వీళ్ళకి. విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకి స్కాలర్షిప్లతో కూడినటువంటి అడ్మిషన్లు లభిస్తాయి. బుధాదిత్య యోగం వల్ల వ్యాపార విస్తరణ కూడా చాలా బాగా జరుగుతుంది. కొత్త పెట్టుబడులకి ఫిబ్రవరి ఇరవై మూడు ఒక శుభముహూర్తం అన్నమాట. ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాత అప్పుల నుంచి విముక్తి పొందడం స్టార్ట్ చేస్తారు. రాజకీయ విశ్లేషణలు చేసేవారికి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి సమాజంలో మంచి గుర్తింపు లభించబోతోంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వారసత్వ ఆస్తుల ద్వారా ఒక్కసారిగా ధనం సడన్గా వస్తుంది అనమాట డబ్బు. ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి కూడా మీకు శ్రమకు తగినటువంటి ఫలితం దక్కుతూ ఉంటుంది. విదేశాల్లో ఉన్నటువంటి బంధువుల నుంచి ఆర్థిక సహాయం అందుతుంది. ఇలాంటి పరిస్థితి ఉంటుంది. లేదా కొత్త వాహనం కొనేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉంది ఈ రాశి వారికి. రాజకీయంగా కూడా మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. ముఖ్యంగా మహిళా జాతకులకి ఈ సమయం చాలా ప్రోత్సాహకరంగా ఉండబోతోంది. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చి ఆర్థికంగా మీరు డెఫినెట్లీ స్థిరపడతారు. సింహరాశి.
సింహరాశి వారికి రాజయోగం పట్టబోతుంది. వెరీ గుడ్ పాజిటివ్ పీరియడ్ వాళ్ళకి వ్యాపార భాగస్వామ్యాల ద్వారా అనూహ్యమైనటువంటి లాభాలు గడించబోతున్నారు. మీ పేరు ప్రఖ్యాతలు ఖండాంతరాలకు వ్యాపించే పరిస్థితి ఉంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వారికి భారీ లాభాలు ఉండబోతున్నాయి, డౌటే లేదు. రాజకీయాల్లో కీలక మలుపులు చోటు చేసుకోబోతున్నాయి. ఉన్నత పదవులు మిమ్మల్ని వరించబోతున్నాయి. విదేశీ ప్రయాణాల కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలు డెఫినెట్లీ వింటారు. బ్యాంక్ బ్యాలెన్స్ ఒకసారిగా అమాంతం పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితి ఉంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి కూడా శత్రువుల మీద విజయం లభించబోతోంది. కోర్టు కేసులు మీకు చాలా అనుకూలంగా పరిష్కారం అవుతాయి, డౌటే లేదు. ఆర్థికంగా స్థిరపడడానికి కొత్త మార్గాలు కనిపించబోతున్నాయి. బహుళజాతి కంపెనీలు ఎంఎన్సీలు అంటారు కదా, వాటిల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి ఆఫీస్ పని మీద ఆన్సైట్ పరంగా కానీ ఇంకోటి కానీ వెళ్ళబోతున్నారు విదేశాలు. అలాగే సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. ఇవన్నీ ఉంటాయి. రాజకీయంగా కూడా మీ వ్యూహాలు అమలవుతాయి పక్కగా. ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. ఫస్ట్ తులారాశి. తులారాశి వారికి సృజనాత్మక రంగాల్లో అపారమైనటువంటి కీర్తి, ధనం ఇవన్నీ కూడా లభిస్తాయి. షేర్ మార్కెట్ అలాగే ఇన్వెస్ట్మెంట్ల ద్వారా ఊహించినటువంటి లాభాలు మీ చేతికి దక్కబోతున్నాయి. విదేశీ ప్రాజెక్టుల ద్వారా గట్టి ఆదాయాన్ని పొందబోతున్నారు ఈ రాశి వాళ్ళు. మీ ప్రతిభకి తగినటువంటి గౌరవం లభించబోతోంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి యువత నుంచి భారీ మద్దతు లభిస్తుంది. సో ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి కూడా మీ జీవితంలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. విలాసవంతమైనటువంటి వస్తువుల కొనుగోలు మీద కూడా మీరు ఆసక్తి చూపిస్తారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులకి గృహ భూలాభాలు చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సొంత ఇంటి కల నెరవేరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మాతృవర్గం నుంచి ఆస్తి కలిసి రాబోతోంది. కెరీర్లో ఎదురవుతున్నటువంటి రకరకాల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విదేశీ కంపెనీల నుంచి ఆకర్షణీయమైనటువంటి ఆఫర్లు కూడా మీకు దక్కబోతున్నాయి. రాజకీయాల్లో మీరు చేసేటువంటి పోరాటాలకి ఫలితం దక్కే సమయం ఆసన్నమయ్యింది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉన్నప్పటికీ రాబడి మాత్రం ఆశించిన దానికంటే ఎక్కువే ఉండబోతోంది. ధనుసు రాశి సంగతి చూస్తే ధనుసు రాశి వారికి ధైర్య సాహసాలు చాలా పెరుగుతాయి. ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి కూడా మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం వరించబోతోంది. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారికి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి గుర్తింపు కూడా చాలా బాగా లభించబోతుంది. రాజకీయాల్లో కూడా మీ ప్రభావం గట్టిగా ఉండబోతుంది. కొత్త అనుచరులు మీకు తోడవబోతున్నారు. తోబుట్టువుల నుంచి మద్దతు ఎన్నడూ లేనిది లభిస్తుంది. ఆర్థికంగా ఈ వారం మీకు అత్యంత లాభదాయకమైనటువంటి వారం ఇది. ఇక మకర రాశి. మకర రాశి వారికి వాక్చాతుర్యం ద్వారా ధనం లభిస్తుంది. మాట్లాడితే ధనం వస్తుంది. మంచిగా మాట్లాడితే మీ స్పీచెస్, మీ ప్రసంగాలు కరెక్ట్గా ఉంటే సూపర్గా డబ్బు వస్తుంది. కుటుంబంలో కూడా పాజిటివిటీ ఉండబోతోంది. విదేశాల్లో పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళకి ఇది సరైనటువంటి సమయం. రాజకీయ నాయకులు కూడా ప్రజల్లో ఒకసారిగా ఆదరణ పెరిగే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు ఉదయం నుంచి కూడా మీ ఆర్థిక సమస్యలన్నీ కొలిక్కొస్తాయి. బంగారం అలాగే వెండి వస్తువులను కూడా వీళ్ళు కొనబోతున్నారు.
సామాజికంగా హోదా పెరగబోతోంది, అది కూడా చూసుకోవాలి. కుంభరాశి. కుంభరాశిలో కుజుడు ప్రవేశిస్తున్నందున మీకు తిరుగులేనటువంటి శక్తి, బలం రాబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుని మార్చబోతున్నాయి, డౌటే లేదు. సో ఉద్యోగరీత్యా విదేశీ పర్యటనలు చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. వ్యాపార రంగంలో నూతన ఒరవడిని కూడా మీరు సృష్టించబోతున్నారు. రాజకీయాల్లో మీరు కింగ్ మేకర్ పాత్రను పోషించబోతున్నారు. మీ గౌరవ మర్యాదలు కూడా ఒక్కసారిగా పెరుగుతాయి. ఆర్థికంగా అగ్రస్థానంలో నిలుస్తారు మీరు. అదృష్టం మీ వెంటే ఉండి అన్ని పనులు కూడా సకాలం పూర్తి చేస్తుంది. అలాగే మీనరాశి. మీనరాశి వారికి ఖర్చులు పెరిగినప్పటికీ దానికి తగ్గట్టుగా ఆదాయ మార్గాలు కూడా బాగా పెరుగుతాయి. సో భయపడక్కర్లా. విదేశీ సంబంధాల ద్వారా విశేషమైనటువంటి లాభాల్ని పొందుతారు. ఆధ్యాత్మిక యాత్రలు, విదేశీ పర్యటనలు చేసేటువంటి సూచనలు డెఫినెట్లీ ఉన్నాయి. రాజకీయాల్లో పట్టు సాధిస్తారు. మీ మాటకి పెద్దగా తిరుగుండదు. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం స్టార్ట్ అవబోతుంది. మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం ఇలాంటివి చేయబోతున్నారు, చేస్తారు. సో ఆర్థిక క్రమశిక్షణతో మంచి ఫలితాలను సాధించబోతున్నారు. సో ఈ వీడియోని మీకు తెలిసినటువంటి అన్ని గ్రూప్స్లో, ఫ్యామిలీ గ్రూప్స్, ఫ్రెండ్స్ గ్రూప్స్లో షేర్ చేయండి.